తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గోపాలపురం మండలం జగన్నాథపురం వద్ద ఏర్పాటు చేసిన ఇంటిగ్రేటెడ్ పోలీస్ చెక్ పోస్టులో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వైపు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సులో రెండు బ్యాగుల్లో సుమారు రెండు కోట్ల నలభై లక్షల రూపాయల నగదును తరలిస్తున్నట్లు చెక్ పోస్ట్ సిబ్బంది గుర్తించింది. అనంతరం నగదును సీజ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో జిల్లా అంతటా ఇరవై ఒక్క ఫ్లయింగ్ స్క్వాడ్లు, ఇరవై నాలుగు స్టాటిక్ సర్వే లెన్స్ టీంలు మరియు పదిహేను ఇంటిగ్రేటెడ్ పోలీస్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు మరియు అక్రమ రవాణాకు తావు లేకుండా నిరంతర నిఘా ఉంచామని, ఇదే టెంపోను ఎన్నికలు విజయవంతంగా పూర్తయ్యే వరకు జిల్లా పోలీసు అధికారులు మరియు సిబ్బంది సహాయ సహకారాలతో సమిష్టిగా కొనసాగిస్తామని చెప్పారు. జిల్లా ప్రజలు కూడా తమ వంతుగా ఎవరైనా ఇటువంటి అక్రమ రవాణాలకు పాల్పడితే వెంటనే సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ లేదా డయల్ వన్ వన్ టూ కానీ ఫోన్ చేసి సమాచారం అందించాలని, సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.